Hi friends, welcome to our channel. Forest section office సంబంధించి ఈరోజు మార్నింగ్ నుంచి ఒక పీడిఎఫ్ అనేది సర్క్యులేట్ అవుతూ, సార్ ఉన్న వంద పోస్టుల్లో ఎనభైకి పైగా పోస్టులు అనేవి అమ్మాయిలకే హారిజెంటల్గా రిజర్వేషన్ చేయబడ్డాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మా జిల్లాలో ఉన్న పోస్టులే తక్కువ, సో అందులో కూడా అవి అమ్మాయికి వెళ్ళిపోతే నేను ప్రిపరేషన్ చేయాలా వద్దని చెప్పేసి number of calls, number of message వచ్చాయి. ఓకే, సో వాళ్ళ కోసం ఒక క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవానికి నేను ఏ వీడియో చేసినా సరే కొంత కాంట్రవర్సీ చేస్తుంటారు, కొన్ని కాంట్రవర్సీ కామెంట్ చేస్తారు. నా ఇంటెన్షన్ అనేది చాలా మందికి అర్థం కాదు. గతంలో గ్రూప్ టూ విషయంలో కూడా రోస్టర్ క్లియర్ చేసి మెయిన్స్ ఎగ్జామ్ పెట్టండి అని వీడియోస్ చేస్తే, సో రోస్టర్ గురించి నెగిటివ్గా మాట్లాడింది నేనే అని చెప్పేసి పోర్ట్రైట్ చేశారు. ఓకే, సో ఎగ్జామ్ డేట్స్ గురించి కానీ, తర్వాత ఎన్విరాన్మెంట్ ఆఫీస్ సంబంధించిన నోటిఫికేషన్ అన్ని రావు అని చెప్పినా సరే దాన్ని నెగిటివ్ చేసుకుని వచ్చారు. ఇలా రకరకాలుగా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఇక్కడ గమనించండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీకు షేర్ చేయడం నా ఉద్దేశం అంతే. ఓకేనా? దాన్ని నెగిటివ్ తీసుకుంటారో పాజిటివ్ తీసుకుంటారో మీ ఇష్టం అది. Okay right. వాస్తవానికి ఈ వంద పోస్టులు అనేవి దాంట్లో మెజారిటీ పోస్టులు అనేవి అమ్మాయిలకి రిజర్వ్ చేయడం వాస్తవమే. అయితే ఎందుకు రిజర్వ్ చేసారమ్మా అంటే ఇక్కడ రెండు విషయాలు అండి. G O number seventy seven, second adequacy. Okay, so adequacy ఏంటంటే ప్రతి వంద కానీ లేదా రెండు వందల వాష్ సైకిల్లో ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ అనేది అమ్మాయిలతో ఫిల్ చేయాల్సిన అవసరం ఉందమ్మా. ఓకే, ఇక్కడ గమనించండి. సో గమనిస్తే ఈ ఎఫ్ఎస్ఓ సంబంధించిన ఏదైతే క్యాడర్ ఉంది కదమ్మా, సో ఈ ఎఫ్ఎస్ సంబంధించిన క్యాడర్లో వంద పోస్టులకు గాను అమ్మాయిల వాళ్ళు గత నోటిఫికేషన్ వరకు ఎంతమంది ఫిల్ అయ్యారు, ఇంకా ఎంత నీడ్ ఉందని చెప్పేసి దాంట్లో ఉంటుంది. ఓకే, సో గత నోటిఫికేషన్ వరకు కూడాను అమ్మాయిల యొక్క సో నీడ్ ఉందన్నమాట, ఫిల్ అవ్వాల్సిన నీడ్ ఉందన్నమాట. ఓకే, ఇది గమనించండి. గత notification two thousand nineteen notification వరకును సో అమ్మాయిలు అనే వాళ్ళు ప్రాపర్గా థర్టీ త్రీ పర్సెంట్ అన్న వాళ్ళు ఫిల్ అవ్వలేదు. సో ఖచ్చితంగా అందువల్ల ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో వాటిని ఫిల్ చేయని ఉద్దేశంతో నోటిఫికేషన్ ఖచ్చితంగా అంటే ఈ పోస్టులు అనేవి హారిజెంటల్గా ఫలానా ఎస్సీ ఉమెన్కో, ఓసీ ఉమెన్కో, బీసీ ఏ ఉమెన్కో, బీసీ డి ఉమెన్కో అని చెప్పేసి మెన్షన్ చేయబడతాయి. సో ఇది పాయింట్. అయితే ఇక్కడ అంటే గమనించండి, సో ఇలా లేనప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ అని చెప్పేసి ఒకటి ఉందమ్మా. G O number seventy seven, G O M S number seventy seven. ఇదేం చెప్తుందంటే ఉన్న పోస్టుల్లో థర్టీ త్రీ పర్సెంట్ అనేది థర్టీ త్రీ పర్సెంట్ అనేది హారిజెంటల్గా హారిజెంటల్గా ఖచ్చితంగా ఏంటంటే అమ్మాయిలు రిజర్వ్ చేయాలి. ఎవరు? Horizontal reserve female. If ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ థర్టీ త్రీ పర్సెంట్ అని ఎవరైతే ఉమెన్స్ ఉన్నారో వీళ్ళని ఫిల్ చేసేటప్పుడు ఒకవేళ వాళ్ళు లేకపోతే వాళ్ళు లేకపోతే సో వాళ్ళు ఫీమేల్ లేకపోతే that post can be filled by men. So ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. వాస్తవానికి ఎఫ్ఎస్ఓ కానీ ఎఫ్బిఓ కానీ ఈ అడవిలో ఫారెస్ట్లో పనిచేసే ఉద్యోగాలకి అమ్మాయిల యొక్క ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుంది. సో ఇది వాస్తవం. ఓకే, సో అమ్మాయిల యొక్క ఇంట్రెస్ట్ కానీ వాళ్ళ పార్టిసిపేషన్ కానీ ఎగ్జామ్లో కానీ తక్కువ ఉంటుందమ్మా. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి. That to ఇక్కడ ఏంటంటే సిలబస్ అనేది when compare to మిగతా వాటి కంటే కొంచెం టఫ్గా ఉంటుంది. రైట్. అమ్మాయిలు అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళకు సేఫ్ జోన్లో ఉండడానికి మెజారిటీ పీపుల్ ప్రయత్నిస్తారు, అందరం కాదు మెజారిటీ పీపుల్ ప్రయత్నిస్తారు. రైట్. సో గతంలో ఫిల్ కాదు కాబట్టి ఈసారి ఫిల్ చేద్దామని చెప్పేసి ఈ నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. బట్ మనకి ఒకవేళ మీకు మంచి మార్క్స్ వస్తే మీ ఉద్యోగానికి ఇబ్బందా అంటే మనకి ఎవరైతే మనకి సపోజ్ మనకి నోటిఫికేషన్ మెన్షన్ చేశారు, ఓకే, ఆ పోస్టులు అనేవి ఫిల్ కాకపోతే అవి మెన్తో ఫిల్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసినా సరే అమ్మాయిల యొక్క స్ట్రెంగ్త్ అనేది ఖచ్చితంగా తక్కువే ఉంటుంది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సార్ మరి ఫిల్ చేసేటప్పుడు మనకి సపోజ్ ఎఫ్ఎస్ఓ ఉందండి, ఎఫ్ఎస్ఓ ఉంది. సో ఎఫ్ఎస్ఓ మూడు పేపర్లు నాలుగు వందల యాభై మార్కులు. సో ఇలా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఒక కట్ ఆఫ్ అనేది తీస్తారమ్మా. ఓకే, సో ఈ కట్ ఆఫ్ తీసినప్పుడు సో ఈ కట్ ఆఫ్లో ఎంతమంది అయితే ఉమెన్స్ ఉన్నారో వాళ్ళని ఫిల్ చేసి అక్కడి నుంచి ఉమెన్స్ లేకపోతే సో ఆ పోస్టులు ఏవైతే ఉన్నాయో మెన్స్కే ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో మ్యాక్సిమం ఏంటంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారము so thirty two again thirty to forty percent మహిళలు మాత్రమే ఈ యొక్క కట్ ఆఫ్లో ఉండే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ అమ్మాయిలు ఇంకా బాగా చదివి అమ్మాయి ఇంకా బాగా ఎక్కువ మార్క్స్ సాధిస్తే చెప్పలేం, కానీ మీకు ఈ పాసిబిలిటీ కూడా ఉందన్నమాట. సో మీరు గమనించాల్సిన ఒకటే, మనకి ప్రిలిమినరీ రాశారు, మెయిన్స్ ఎగ్జామ్ అయితే రాబోతుంది. ఈ టైంలో డీవియేషన్ చెంది ఈ టైంలో బ్యాక్ స్టెప్ వేస్తే నష్టపోయేది మీరే.
పూర్తిగా అమ్మాయిలకే పోస్టులో ఉంటే మీరు ప్రిలిమినరీలో అసలు మిమ్మల్ని తీసుకోకూడదు మెయిన్స్కి. సో ఉన్న అమ్మాయిలనే మనకి వన్ is twenty తీశారు కదా, సో అమ్మాయిలనే తీయాలి. మరి మీకు అవకాశం వచ్చిందంటే ఏంటంటే మెన్ని ఫిల్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు మెయిన్స్కి రాసే అవకాశం వచ్చిందని చెప్పి గమనించండి. ఇక్కడ కొంచెం ప్లస్ మైనస్ ఏంటమ్మా అంటే గమనించండి, ఏంటంటే ఒకవేళ మీరు ఎడ్జ్లో ఉంటే ఇబ్బంది, అంటే లీస్ట్ పాసిబిలిటీస్ తక్కువ మార్కులో ఉండి లాస్ట్లో ఉండి వస్తరాదంటే ఇబ్బంది. కానీ మంచి మార్క్స్ స్కోర్ చేస్తే, టాప్ మార్క్స్ స్కోర్ చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మీరు ఈ యొక్క ఉద్యోగానికి అర్హులవుతారు, సాధిస్తారనమాట. ఇది మైండ్లో పెట్టుకోండి. ఓకే, సో ఇవన్నీ అంటే ఇంకోటి ఏంటమ్మా అంటే ఈ ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి నోటిఫికేషన్ రాకముందు, ఓకే, ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులోనే డిసెంబర్ జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో రావాల్సిన నోటిఫికేషన్ అది కాస్త మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చింది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు లేదు, నోటిఫికేషన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయినప్పుడు లేదు, మెయిన్స్ ఎగ్జామ్ దగ్గర పడినప్పుడే మనకి ఈ పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఒక హడావిడి స్టార్ట్ అయింది. దీనివల్ల ఏంటంటే మెజార్ స్టూడెంట్స్ అన్న వాళ్ళు డీవియేషన్ చెంది తమ యొక్క ప్రిపరేషన్లో ఉండకపోయే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, దానివల్ల కొంతమంది బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. అదేవిధంగా గమనిస్తే ఈ పర్టికులర్ టైంలో కొంతమంది కేసు వేస్తారని చెప్పేసి రకరకాలుగా కూడా మిమ్మల్ని పోర్ట్రేట్ చేయొచ్చు. దానివల్ల కూడా మీరు డీవియేషన్ చెందే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాటికి డీవియేషన్ చెందకుండా మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యారు, మెయిన్స్లో టాప్ మార్క్స్ తెచ్చుకుని ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఉద్యోగాల్లో మీకు ఉద్యోగం అవుతుంది. లేదు సార్ అయినప్పటికీ నాకు ఎగ్జాక్ట్గా నా పోస్ట్ నాకు కనిపిస్తే చదువుతా అనుకుంటే అట్లాంటి వాళ్ళు దయచేసి మీ ఇష్టం, మీ చాయిస్ అది. ఓకేనా? సో ఒక స్పోర్టివ్గా ఉండండి. సో ఎందుకంటే గతంలో ఫిల్ అవ్వలేదు, ఇప్పుడు కూడా ఫిల్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉన్నాయండి. ఓకే, గతంలో ఈ యొక్క పోస్టులకి ఫిల్ అవ్వలేదు కాబట్టి అడక్వసీ ప్రకారం అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ అవి ఫిల్ అయ్యే అవకాశం తక్కువ ఉంది. ఎందుకంటే నాకు తెలిసి నా కోర్స్ తీసుకున్న ప్రతి యాభై మందిలో ఒకరిద్దరు తప్ప అమ్మాయిలు కనిపించలేదు. సో ఎఫ్ఎస్ఓ కానీ ఎఫ్బిఓ కానీ తక్కువ అనమాట. కొంచెం ఎఫ్బిఓ కొంచెం ఎక్కువ ఉన్నారు కానీ ఎఫ్ఎస్ చాలా తక్కువ ఉన్నారు. సో ఆ క్రైటీరియా చూసినా సరే మీకు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయండి. అది మైండ్లో పెట్టుకొని చదవండి, డీవియేషన్ చెందొద్దు. ఓకేనా? సో ఒకటేంటంటే టాప్లో ఉంటే మీ పక్కన ఎవరు ఉండరు కాబట్టి ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటుందండి. ఎడ్జ్లో ఉంటే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా సరే పక్కనున్న అబ్బాయితో కానీ, ఖచ్చితంగా అమ్మాయిలతో కాదు, పక్కనున్న అబ్బాయితో కూడా మీకు పోటీ ఉంటుంది. ఓకే, ఇది మైండ్లో పెట్టుకోండి, చదవండి. సో ఈ టాపిక్ని ఇంకా హైలైట్ చేయకుండా ప్రిపరేషన్ ఉండండి, ఇంకా మీ చాయిస్ అది. ఓకే, సో దయచేసి దీన్ని పక్కన పెట్టండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పక్కన పెట్టండి, చదవండి. సో ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే పాయింట్స్ ఉన్నాయో వాటిని మైండ్లో పెట్టుకొని దీన్ని ఇక్కడ పక్కన పెట్టేసి మీరు సబ్జెక్ట్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, మెయిన్గా జనరల్ ఫారెస్ట్రీ పై కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, అది మీకు ఉద్యోగం తెచ్చిపెట్టే పేపర్ అది. మ్యాథమెటిక్స్, జనరల్ ఫారెస్ట్రీ ఇది ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ. జిఎస్ అందరూ చేస్తారండి, ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. జిఎస్ అందరికీ అవగాహన ఉంది జనరల్ స్టడీస్ మెంటల్ అబిలిటీ పైన. బట్ మ్యాథమెటిక్స్, జనరల్ ఫారెస్ట్రీ ఏదైతే ఉందో దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. At the same time qualify paper మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే రైట్, ఇది విషయం అమ్మ. ఇంకా దీనిపైన ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నా నంబర్ కాంటాక్ట్ చేయండి, చెప్పే ప్రయత్నం చేస్తాను. I hope మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకే రైట్, ఖచ్చితంగా అన్ని శాతం ఫిల్ అయ్యే అవకాశాలు తక్కువే ఉంటాయి, ఖచ్చితంగా మీకు అవకాశం కూడా ఎక్కువే ఉంటాయి. ఓకే, ఒకవేళ అమ్మాయిలు ఈ వీడియో చూసి ఖచ్చితంగా మాకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అందరూ వాళ్ళు బాగా చదివినా సరే ఖచ్చితంగా అందులో కూడా మీ వరకు వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయనే విషయం గమనించండి. ఇంకా అంత బాగా చదివితే మనం ఇంకేం చేయలేం, అది కూడా చివరి అవకాశం. ఓకేనా రైట్. సో మెన్స్ కూడా అవకాశం ఉంటుంది, ఉమెన్స్ పోస్ట్లో మెన్స్ని ఫిల్ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి. ఓకే, వాళ్ళు లేకపోతే మీకే వచ్చే అవకాశం ఉంది. Right, thank you, thank you so much.